అమ్మ నమస్కారం.
నమస్తే రమ్య.
అమ్మ, అప్పుల బాధల నుంచి అసలు అప్పుల బాధ తొలగాలంటే ఏం చేయాలి? అంటే ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది అప్పుల వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అప్పుల వల్ల సొంత ఊరిని వదిలిపెట్టి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకు ఎంతో కొంతనైనా ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేను కోరుకుంటూ దీని మీద కొంచెం చెప్పండి.
తప్పకుండా. అయితే ఇందులో నేను రెండు రకాలు చెప్తా. అసలు అప్పులు ఎందుకు చెయ్యాలి, బాధ ఎందుకు పడాలి? అప్పులు చేయడంలో ఫస్ట్ కేటగిరీ అనేది రెండు కేటగిరీలు, రెండు మనం చెప్పుకుందాము, డూస్ అండ్ డోంట్స్ రెండు చెప్పుకుందాం. అయితే ఈ అప్పులు చెయ్యడం అనే టెండెన్సీ అనేది బ్రెయిన్కి సంబంధించిన వీక్నెస్ వల్ల అప్పులు చెయ్యాలి అని అనిపిస్తుంది. అయితే ఉన్న దాంట్లో తృప్తి లేకపోవడం వల్ల, ఎదుటి వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండాలి, మన స్థాయిని విడిచి మన తాలూకా అంటే ఫినాన్షియల్ స్టేటస్ని కాకుండా ఎక్కువగా వెళ్ళాలి, హైప్ చేసుకోవాలి, వాళ్ళలాగా మనం ఉండాలి అన్న టెండెన్సీ ఉండడం వల్ల దానికి అట్రాక్ట్ అయ్యి అప్పులు చేసేస్తూ ఉంటారు. ఈ ఈఎంఐలు ఆ అమ్మాయిలు బోల్డ్ వచ్చేసినాయి కదా, ప్రతి ఒక్కళ్ళు టెంప్ట్ చేస్తూ ఉంటారు. ఏముంది, జీరో బ్యాలెన్స్తో మీరు కారు తీసుకెళ్ళిపోండి, ఫ్లైట్ తీసుకెళ్ళిపోండి, హెలికాప్టర్ పట్టుకుపోండి, షిప్ పట్టుకుపోండి అని చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ జీరో, ఏమీ కట్టక్కర్లేదు, రూపాయి కూడా కట్టక్కర్లేకుండా వస్తువుని ఇంటికి తెచ్చుకుంటున్నామన్న ఉద్దేశమే చూస్తున్నారు తప్ప దాని తర్వాత వచ్చే ఈఎంఐలు ఆ అమ్మాయిల విషయం ఎవరూ పట్టించుకోవట్లేదు. అది ఎంతకు వేస్తారు, తెచ్చేసినంత ఆనందము నెల తిరిగేటప్పటికీ వీళ్ళ అంటే ఫినాన్షియల్కి సంబంధించిన ప్రణాళిక కన్నా ఎక్కువ అయిపోతుంటుంది. దానివల్ల ఏం చేస్తుంది, ఆ వస్తువుని తిరిగి ఇచ్చివేయడానికి పనికిరాదు, వాడు తీసుకోడు. సెకండ్ హ్యాండ్లో అమ్మడానికి ఎవరూ తీసుకోరు, ఇచ్చినంత కొనుక్కున్నంత రేట్ అయితే రాదు. దానికోసం ఏం చేస్తూ ఉంటారంటే, అంటే గొప్పలకి పోయి తిప్పలు చేసుకుని అప్పులు పాలవడం అంటే ఇది. దానికి ఏం చేస్తారంటే వేరే అప్పు తీయవలసి వస్తుంది. ఈ అప్పు తీర్చడానికి వేరే ఒక అప్పు చేస్తారు. ఇది అది కలిపి డబల్ అవుతుంటుంది. మళ్ళీ ఈ రెండింటిని తీర్చడం కోసం మూడవ అప్పు చేస్తారు. ఇలాగా అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోయి అవి తీర్చలేక చాలామంది చనిపోయే పరిస్థితికి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి, లేదు అంటే కుటుంబం మొత్తము చనిపోయే పరిస్థితికి రావడము. ఇంకా అది కూడా చనిపోవడం ఎందుకు, ఊరు వదిలేసి అబ్స్కాండ్ అయిపోతే సరిపోతుంది, ఎక్కడ చిప్పులు మార్చేసి, సిమ్ములు మార్చేసి, ఏకంగా ఫోన్లే మార్చేసి వేరే చోటుకి వెళ్ళిపోదామనుకున్న నటోరియస్ టెండెన్సీలోకి వెళ్ళిపోతుంటారు. అయితే చచ్చిపోవడము లేదంటే పారిపోవడము, ఈ రెండు తెచ్చుకుంటుంటారు. అంటే వీళ్ళకి మెంటల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంటుంది. ఎప్పుడైతే ఈ అప్పులు బాధ తట్టుకోలేక, అంటే వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుందంటే పారిపోవాలనే ఉంటుంది తప్ప దీన్ని ఎలా తీర్చుకోవాలి అన్న ధ్యాస అయితే ఉండదు. అయితే రెండవ రకం ఏంటంటే అసలు అప్పులు ఎందుకు చేయవలసి వస్తుంది? ఒకవేళ ఎవరిని టెంప్ట్ చేసినా కుటుంబం అంతా కలిసి కూర్చుని ఈ అప్పు మనకి అవసరమా కాదా? ఉదాహరణకి పెళ్లి అప్పు, లేదా బర్త్డే పార్టీస్కి అప్పు, కిట్టి పార్టీస్కి అప్పు, ఇలా అంటే ప్రతి దానికి అప్పుకి వెళ్ళిపోతున్నారు. అసలు ఆ కిట్టి పార్టీ ఇవ్వడం వల్ల ఎవరికి ఉపయోగము? ఎవరిని మెప్పించడానికి, తిని వెళ్ళిపోయి తర్వాత తిట్టించుకోవడం కోసమా? దానికోసం మనం లక్షలు తగలవేస్తున్నాము. బర్త్డే పార్టీస్కి కాసేపు బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోగానే ఆ ఖర్చు ఎవరికి నొప్పి వస్తుంది? ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నొప్పి. నిజంగా ఆ బర్త్డేకి కానీ లేదంటే ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఆశీర్వచనం తీసుకుంటున్నారా? అది లేదు. అక్కడ ఒక అక్షంతలు కనబడవు, ఒక పూజా సామాగ్రి కనిపించదు. మరి దేనికి వీళ్ళు ఇన్వైట్ చేస్తున్నట్టు? గొప్పలకి పోయి అప్పులు చేసి రిసార్ట్స్లోను, అవుట్ స్టేషన్లోను, లేదా పెద్ద పెద్ద హోటల్స్లోను, అంటే మేము మా అబ్బాయి ఫస్ట్ బర్త్డేనో, 10వ బర్త్డేనో, 100వ బర్త్డేనో మా అబ్బాయికి ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నాము అని 10 మందికి తెలియడం కోసం అప్పులు చేస్తున్నారు. అది అవసరమా?
అవును.
ఒక్క పూటకి ఒక గంటకి ఇంత ఖర్చు పెట్టడం అవసరమా? అవసరం లేదు. ఇలాంటివన్నీ తిప్పలకు పోయి చేసుకునేవి కొంతైతే, ఈ ఇంకొకళ్ళతో కంపారిజన్ చేసుకుని ఇవి అప్పులు చేయడం కొంతైతే, మూడో మార్గం ఏంటంటే రకరకాల యాప్లు వచ్చి మనని టెంప్ట్ చేస్తూ ఉంటాయి. ఈ యాప్లో తీసుకుంటే తక్కువ ఉంటుంది, లేదా తొందరగా సెలెక్ట్ అవుతుంది. ఈ బజాజ్లు కానీ ఈ రకరకాల పేర్లతో వస్తున్నాయి. ఇవాళ రేపు చాలా యాప్లు వస్తున్నాయి. ఆ యాపుల్లో కూడా అట్రాక్ట్ అయిపోతూ మెయిన్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ రీజను ఎదుటి వాళ్ళ గొప్పల కోసము, ఎదుటి వాడిని మెప్పించడం కోసము, మనం ఏంటనేది హైఫై చూపించడం కోసము. రెండవది ఏంటంటే వాళ్ళ తాలూకా యాడ్స్ కోసమో లేదంటే వాళ్ళు ఇస్తామన్న దీనికోసమో అట్రాక్ట్ అయిపోయి మనం అప్పులు చేస్తున్నాము. వాళ్ళు మనకి 0%తో ఇవ్వడానికి వాళ్ళకి మనకి ఏమైనా చుట్టాలా? బావలు బావమరుదులు కాదు కదా, అమ్మా నాన్నలు కాదు కదా.
కాదు.
మరి ఎందుకు మనం అట్రాక్ట్ అయిపోతున్నాము అంటే మన తాలూకా వీక్ మైండ్ వల్ల అట్రాక్ట్ అవుతున్నాము. అయితే ఇంకా ఆధ్యాత్మిక పరంగా, జ్యోతిష పరంగా చూసినట్టయితే కనుక ఎవరి జాతకంలో అయితే కుజుడు నీచ స్థితిలో ఉండడము, కొన్ని పాపగ్రహాలు నీచ స్థితిలో ఉంటే కనుక అప్పుడు కూడా అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అయితే ఎన్నిసార్లు ఎంత చూసినా కానీ అప్పు చేసేటప్పుడు రెండే రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మన తాలూకా జీతం ఎంత, మన స్థాయి ఏంటి అనేది మొదటిది గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ తీర్చలేకపోతే తర్వాత ఏం చెయ్యాలి అనేది గుర్తుపెట్టుకుని ఈ రెండు ఆలోచించి మనకి భరోసా ఉంది, పర్వాలేదు, ఎంత అప్పు చేసినా తీర్చుకునే స్తోమత ఉంది అని అనుకున్నప్పుడు అప్పులకు వెళ్ళాలి. అంతేకాని అప్పు చేసేసి పారిపోవడమో లేదా చనిపోవడమో కుటుంబాన్ని చంపేయడమో అనేది సొల్యూషన్ కాదు.
ఓకే అమ్మా, thank you.
నమస్తే.